అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, మేము కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత కొత్తపల్లి వాటర్ ఫాల్స్ నుండి అరకు బయలుదేరాము. అరకు బయలుదేరి అక్కడ నుండి వైజాగ్ వెళ్ళామన్నమాట. అరకు బయలుదేరే సమయానికి అక్కడికి వచ్చేసరికి మాకు సాయంత్రము అయిందండి. అక్కడ మాకు లోకల్ మార్కెట్ కనబడింది. సో లోకల్ మార్కెట్ ఎలా ఉంటుంది అరకులో అనేది నేను ఈరోజు మన ఛానల్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఇదంతా కూడా Araku local market అండి. ఫుల్ రష్ ఉంటుంది, చాలా బిజీ అన్నమాట ఇదంతా రోడ్డు. అరకులో మనము ఎక్కడ చూసినా కూడా ఫేమస్ బ్యాంబూ చికెన్ అండి. ఈ బ్యాంబూ చికెన్ అనేది అరకు వెళ్ళినప్పుడు తప్పకుండా అందరూ తింటారు. మేమైతే ఇన్ని ట్రావెల్ చేసాము, ఇన్ని ప్లేసెస్ తిరిగాము, కానీ ఎక్కడ మాకు టైం దొరకలేదు బ్యాంబూ చికెన్ తీసుకోవడానికి. ఇక్కడ టైం దొరికి మేము ఒకటైతే ఆర్డర్ పెట్టాము.
ఏం చికెన్ ఇది? ఊరు చికెనా బ్రాయిలరా? బ్రాయిలరేనా? ఊరు అయితే తినరు వీళ్ళు.
ఉప్పు కారం మంచిగా చేసిరా.
అడుగు నాని.
అది రెడీ అయ్యేసరికి చీకటి పడిపోతుందండి. ఇంకా మేము తినలేము ఇక్కడ. మాకు పార్సల్ కట్టమంటే పార్సల్ కట్టారు.
ఆహా, మాకు అట్లనే ఇస్తారా? బొంగుతో సహానా? మరి మేము ఎట్లా తినాలి? ఏంటంటే వేసి ఇవ్వు, ఓ ప్లేట్లు వేసి ప్యాక్ చేసి ఇవ్వు.
ఇది ఏం ప్రాబ్లం ఉండదు మేడం గారు. అలా ఇది లాగేసి పోసేయడమే. ఇది మనం బయట తీసేసాం అనుకోండి, చల్లరైపోతుంది తొందరగా.
అలాగే.
ఎలాగైతే ఒక గంటన్నర గంట వేడిగా ఉంటుంది.
సరే, అయితే అట్లయితే గంటన్నర ఉంటుందా? టేస్ట్ ఏమన్నా తగ్గుతుందా? అట్లనే ఉంటుందా టేస్ట్?
టేస్ట్ ఏం తగ్గదు మేడం గారు, అట్లాగే ఉంటుంది.
టూత్ పిక్స్ ఇవ్వు.
ఉన్నాయి.
పార్సల్ అంటే ఒక ప్లేట్లో వేసిస్తాడేమో అనుకున్నాను, కానీ అది ఓపెన్ చేస్తే టేస్ట్ పోతుంది, 1 అవర్ వరకు దీంట్లోనే ఉంటే టేస్ట్ సేమ్ ఉంటుందని చెప్పాడు అనమాట. అందుకని ఇంకా మేము అదే విధంగా ఆయన ఎలా ఇస్తే అలా తీసుకొని వెళ్ళిపోయాము. ఉల్లిపాయలు, నిమ్మకాయ, టూత్ పిక్స్ ఇచ్చాడు, ఒక ప్లేట్ ఇచ్చాడు.
నాని అవి తీసుకో.
ఇక పార్సల్ తీసుకొని వెళ్ళిపోయామండి అక్కడ నుండి. మేము అరకు వెళ్ళిన తర్వాత కట్కి వాటర్ ఫాల్స్ చూద్దాం అనుకున్నాము. కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూసాం కదా అమ్మ, వద్దు అన్నారు పిల్లలు. నేను మా వారైతే ఆల్రెడీ కటికి వాటర్ ఫాల్స్ చూసాము. సో పిల్లలు కూడా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఇంకా అరకు దగ్గర నుండి వెళ్తూ ఉంటే మాకు కాఫీ స్టాల్స్ కనబడ్డాయండి.
కాఫీ పౌడరు ఉందా?
ఇవేంటి?
కాఫీ పౌడర్ మేడం. అది చిన్నది 80 రూపీస్ మేడం, పెద్దది 150 మేడం.
కాఫీ బీన్స్ ఉన్నాయా?
బీన్స్ లేవు మేడం, అయిపోయింది.
అయిపోయాయా? అక్కడ ఉండొచ్చా?
ఉంటే తీసుకోండి.
మేము అరకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కాఫీ పౌడర్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది. ఈ అమ్మాయి కెమెరా చూస్తే సిగ్గుపడుతుంది బాగా. ఇంటర్ చదువుతుందంట, సాయంత్రం స్టాల్లో కూర్చుంటుందంట.
ఇది ఎంత?
80 rupees madam.
ఇది
150 మేడం.
ఎంతకి ఇస్తావు? ఇది లాస్ట్
60 రూపీస్కి ఇస్తాను మేడం.
50 తీసుకో. చిన్నగా ఉంది కదా, ఎంత ఉంటుంది?
మేడం 120 గ్రామ్స్ మేడం.
సరే ఇది 50 ఇచ్చేసి ఇది చెప్పు. ఇంకా
అది 120కి వస్తుంది మేడం. అంటే నేను పక్క పక్కన తీసుకున్నాను మేడం.
ఎక్కడ తీసుకున్నా మీరు అంతా ఒకటే.
ఒకటే కాకపోతే అది మీటింగ్లోనే మేము మీటింగ్ చేసుకున్న తర్వాత
లాస్ట్ ఎంత వస్తుంది? ఎప్పటి వరకు వాడచ్చు?
మీ ఇష్టం మేడం.
మరి ప్రింట్ ఇదంతా ఉంది, మీరు చేసిన దానికి ప్రింట్ ఎక్కడి నుంచి వస్తుంది?
మేడం కవర్లు మాత్రం ప్రింట్ వేసుకుని వస్తుంది మేడం.
సరే చెప్పు, ఇది లాస్ట్ ప్రైస్ చెప్పు. ఇది కూడా తీసుకుంటా.
బస్సు బస్సు అత్తలే రా. కాఫీ ప్యాకెట్ 120 చెప్పాను.
ఇస్తా అంటున్నా.
120కి వస్తుందండి. 120కి.
80 రూపీస్ తీసుకోరాదు?
80 కాదు, ఫైనల్ అయితే లాస్ట్ అంటే 100
కాదు మేడం.
ఇదంటే మీరు గ్రైండ్ చేశారు, ఇది మేం చేసుకోవాలి కదా.
రూపీస్కి వస్తుంది.
అవును మేడం.
మీరే చేసుకోవాలి మేడం దాన్ని, అంతే కాస్ట్.
ఎంత ఇస్తావు లాస్ట్?
100 రూపీస్కి వస్తుంది ఫైనల్ అయితే.
అనుకున్నా రౌండ్ ఫిగర్ చేస్తావా అని.
100 రూపీస్.
రెండు కలిపి 150యా?
అవును మేడం.
సరే ప్యాక్ చేసి. ఏదైనా ఉందా? అదేంటి కాఫీ మొక్కలా
అవును మేడం.
ప్లాంట్స్ అండి.
కాఫీ మేడం మీరు అక్కడ 10 మొక్కలు ఉంటాయి మేడం, 10 మొక్కలు ఉంటాయి.
వస్తాయా అసలు?
ఆ 10 మొక్కలు తీసుకొని మీరు నాటుకోవాలి. నాటుకున్న తర్వాత 2 ఇయర్స్ తర్వాత కాపు వస్తుంది.
అవి ఒక్కొక్కటి వస్తాయండి. మీరు బుట్టల్లో కానీ కుండీల్లో అదే.
ఒక్కొక్కటి పెట్టుకోవాలా? అన్నీ ఒకే దగ్గర పెట్టు.
10 ఉంటాయి మేడం.
ఒక్కొక్క
ఎంత ఇది?
50 రూపీస్ అండి.
అంటే ఇది నాకు ఎంతకి ఇస్తావు అంటున్నా.
దీనికి ఏం కాస్ట్ ఏమి ఉండదు మేడం.
50 రూపీస్కి వస్తుంది మేడం.
దీనికి వేరేది ఏమి ఉండదు. అంటే దానికి తగ్గించడం ఏమి ఉండదు.
ఫ్రీగా ఇస్తావా? ఆహా, ఏముండదంటే ఫ్రీగా ఇస్తావేమో. సేమ్ అది కూడా.
అంతా ఒకటేనండి.
మేడం
ఇది 50,
అది చూడండి అండి.
పెద్దదైతే 150 మేడం.
పెద్దది 150. ఇది ఎన్ని గ్రామ్స్?
250 గ్రామ్స్.
ఇది
120.
ఓకే ఓకే సర్లే. ఇది మిరియాలదా?
అవును మేడం.
పచ్చిమిరపకాయలు.
సరే నేను తీసుకుంటాను, నీకు వద్దన్నావు కదా. ఆగమ్మా ఆగమ్మా, మొక్కకు పోయొచ్చా?
పోయొచ్చు మేడం.
ఫస్ట్ అయితే ఒక కాఫీ ఆర్డర్ చెప్పాను, బాగుంటే మళ్ళీ పార్సల్ తీసుకుందామని చెప్పి. కొద్దిగా చేదనిపించింది.
కొంచెం చేదుంది,
అలాగా వస్తుంది.
వేసేసి కరిగిపోద్ది అప్పటికి. కొద్దిగా చాలా ఆపేసి మొత్తం వేసి.
అరకులో కాఫీ పౌడర్ ప్యూర్ ఆర్గానిక్ కదండి, అది కొంచెం చేదుగానే ఉంది. సో అందుకే కొద్దిగా షుగర్ వేయించాను అనమాట. కొద్దిసేపటికి అది కరిగిపోతుంది, అప్పుడు తాగొచ్చు అని చెప్పేసి ఒక్క కాఫీ అయితే 1/2 నేను మా వారు తాగేసి మిగతావి పార్సల్ తీసుకున్నాము.
2 కప్స్ చాలు. ఉల్టా అది ప్రెస్ చేసేసి మధ్యలో బటన్ ప్రెస్ చేయి. 150 40. ఓకే, అది కూడా ఇచ్చేసి. ఇదిగో నాని, ఇది పట్టుకోండి.
నేను ఒక చిన్న డబ్బా కాఫీ పౌడర్ బీన్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా అమౌంట్ ఇచ్చేసి ఈ అమ్మాయితో కాసేపు అయితే మాట్లాడాను నేను. ఆ తర్వాత ఇక్కడ నుండి బయలుదేరిపోయాము. ఇక్కడ నుండి నైట్ లోకల్ మార్కెట్ అయితే ఎలా ఉందో చూడండి. మామూలుగానైతే మార్కెట్ టైమింగ్స్లో వస్తే చాలా రష్గా అన్ని రకాలుగా కూరగాయలైనా పళ్ళైనా కనపడేవి. కొంచెం నైట్ అయిపోయింది కాబట్టి ఏం కనిపించలేదు అన్నీ.
ఎంత మార్కెట్
తక్కువ డబ్బులు వేయలేదు, ఇది ఇంకా డబ్బులే చేయలేదు.
అవేంటి ఇవి?
ఏవి? పిక్కలు.
పిక్కలమ్మ,
పిక్కలంటే
బీన్స్ పిక్కలమ్మ, ఇది కూర వండుకుంటారు.
బీన్స్ పిక్కలు ఎంత గ్లాసు?
గ్లాస్ 25, 2 గ్లాసులు 50.
అమ్మ నాకేం వద్దు, అవి నాకు తెలీదు వండడం కూడా.
ఒకసారి చూస్తుంటే
మాకు డ్రైవర్గా వచ్చిన అబ్బాయి అయితే మార్కెట్ స్టార్ట్ అయినప్పటి నుండి చెప్తున్నాడు, పెద్ద వంకాయలు తీసుకొని మేడం చాలా టేస్టీగా ఉంటాయి, మేము బాగా వండుకుంటామని చెప్పి.
కావాలా?
నాకు అసలు వీటి గురించి తెలీదు.
మామూలు వంకాయ కాకపోతే టేస్ట్ బాగుంటుంది.
అంతే, మంచిగా వస్తున్నాయమ్మ.
మీ కేజీయా?
ఇంత లగేజ్ వేసుకెళ్తామని.
ఒక కేజీ ఉండాలి, నాకు 2 కేజీలు.
స్టార్టింగ్లో చూసినవి పిక్కలు అంటారంట, అవి కూడా టేస్ట్ బాగా ఉంటాయంట.
పిక్కలు తగ్గించండి.
ఇవేమో పెద్ద వంకాయలు బాగుంటాయని చెప్తే ఆ డ్రైవర్కి కొన్ని ఇప్పించేసి మేము అయితే వంకాయలు కొన్ని తీసుకున్నాము.
ఇది హైదరాబాద్కి వెళ్ళి వండాలి నేను.
అయితే ఉండమ్మ, అయితే చిన్న కాయలు తెస్తుంది
మంచివి చూసి.
హైదరాబాద్.
నేను వెళ్ళేది ఎప్పుడు? శుక్రవారం వెళ్తే శనివారం వండాలి. Thank you. లే తీసుకో.
మా ఇంట్లో చెట్టు ఉంది కానీ
చాలా.
చాలా. అయ్యయ్యో,
ఇందులో అమ్మా, ఇందులో
thank you. ఇంట్లో పెట్టు మళ్ళా.
ఇంతకుముందు నేను తీసుకుంది పచ్చి పసుపు అండి.
మళ్ళీ మట్టి
ఆ తర్వాత ఇదేమో మామిడి అల్లం అంటారంట. అచ్చం మామిడికాయ ఎలా స్మెల్ వస్తుందో అలా వచ్చింది కట్ చేస్తే.
పచ్చడి చేస్తారా? ఇగో ఇది మామిడి అల్లం అంట.
పావు 50 రూపాయలు.
మామిడికాయ ఎలా ఉంటుందా? వాసన అలాగే ఉంది.
సింహాసనం ఉండాలి చూసిన అదొక టైపులో మన పండు తినండి, ఒక పండు పండు తిని చూడండి, తినండి.
చిన్నది ఒకటి తీసుకోవచ్చా? ఇది తీసుకోనా? ఇదే. అబ్బా అవును,
ముందు దానికి తేడా.
పచ్చడి చేస్తారంట, సేమ్ మామిడికాయ లాగే ఉంది.
అమ్మ హైదరాబాద్ అటుకటు పళ్ళు వచ్చాయి, ఏమీ బాగుంది.
అదే
తిని చూడండి.
ఫేవరెట్.
అక్కడ పళ్ళు ఇక్కడ పళ్ళు బోర్డు తేడా, పచ్చిగా ఉంటుంది.
పెద్ద పెద్ద అడవి సీతాఫలాలు ఉన్నాయి కానీ చాలా రేట్ చెప్తున్నారండి, మేము తీసుకోలేదు. ఇంత త్వరగా చీకటి అవుతుంది అనుకోలేదండి. సాయంత్రం అయితే ఇంకా బాగా కనపడేది.
లైట్ వస్తుంది.
ఇదండి లోకల్ మార్కెట్.
ఉండని ఎంత పెద్దగా ఉంది. ఇవి ఎట్లా జామ ఏమచి ఏమంట?
కేజీ 30 అండి. బాగుంటుంది.
అవును తెలుసు. ఇవి అడుగు పవన్.
ఆ వంకాయలంతా చెప్పండి.
అబ్బాయి
అదే ఓటీపీ
నా సెల్ల ఫోన్ చేయండి, అక్కడ ఉంది సెల్.
చెప్తారు.
మీ అక్క నెంబర్ ఉంది కదా, చెయ్యండి. లేదా
ఇది అల్లం మీరు చేసింది.
అప్పుడు నాకు చెయ్యండి.
ఇది పసుపా?
ఏంటి వంకాయలు కేజీ?
ఇవేంటివమ్మ, వీటిని ఏమంటారు?
మిరసకాయలు, బెంగళూరు మిరసకాయలు.
బెంగళూరు ఉసిరి.
అవి చూసి మళ్ళీ మనకు ఒకవేళ.
Bye bye.
ఈ లోకల్ మార్కెట్లో మా డ్రైవర్కి కావాల్సిన కూరగాయలన్నీ ఇప్పించి అక్కడ నుండి వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట.
బాయ్.
మా పిల్లలు బాగా అలసిపోయారు. ముఖ్యంగా మా రెండో బాబు అయితే పాపం బాగా నిద్రలో ఉన్నాడనమాట. మేము ఇంతకుముందు బ్యాంబూ చికెన్ పార్సల్ చేయించాం కదా, ఇంకా వాళ్ళ ఇంట్లో కూర్చొని తినేసామన్నమాట. ఈ బ్యాంబూ చికెన్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేయించుకొని తింటేనే బాగుంటుందండి. 1 అవర్ తర్వాత తిన్నా, ఒక పావుగంట ఆగి తిన్నా టేస్ట్ అయితే పోతుంది. నేను మా వారు మొదటిసారి అరకు వెళ్ళినప్పుడు తిన్నాము. ఆ టేస్ట్ అయితే చాలా బాగుండే, ఫస్ట్ టైం తిన్నాము అప్పుడు. ఇది సెకండ్ టైం అనమాట ఇక్కడ అరకులో తినడము. లేట్ అయిపోయింది కాబట్టి అంత టేస్ట్ అనిపించలేదు నాకైతే. ఆయన 1 అవర్ వరకు బాగానే ఉంటుంది అన్నాడు, కానీ నాకైతే ఏం అనిపించలేదు. మా పిల్లలిద్దరూ అక్కడ మేము ఆరు బయట కూర్చున్నాము. అక్కడ మంచి చల్లగాలి వస్తుంటే మంచం వేయించి దాని మీద పడుకోబెట్టాము ఇద్దరిని. మా వారు తిన్నారు. టేస్ట్ ఎలా ఉందని అడిగితే నార్మల్ అన్నాడు. నాకు అప్పుడు చూడగానే అర్థమైపోయింది పెద్ద టేస్ట్ ఏం లేదు, ఉండదు అని. ఎందుకంటే ఏదైనా ఫ్రెష్గా తింటేనే బాగుంటుంది. మా వారు తిన్న తర్వాత నేను తిన్నాను. ఎక్స్ప్రెషన్స్ ఏమీ లేవేంటి అని అడుగుతున్నాడు. బాగాలేదు కదా, నాకైతే నచ్చలేదు. ఎంతో ఎక్స్పెక్టేషన్స్ తీసుకున్నాము కానీ నచ్చలేదు నాకైతే. అప్పటికప్పుడు తింటే బాగుండేదేమో. తర్వాత మేము అక్కడి నుండి పార్సల్ చేయించాం కదా కాఫీ, ఆ కాఫీ అయితే తాగేసాము. కాఫీ అయితే బాగుంది. కొంచెం షుగర్ వేయించాను కదా, కొద్దిగా చేదుందని చెప్పి. ఇక్కడికి వచ్చేసరికి అది షుగర్ కరిగిపోయి సెట్ అయిపోయిందనమాట. కాఫీ తాగేసాము. సో ఇదండి ఈరోజు మన ఛానల్లో వీడియో. అరకులో ఆర్గానిక్ కాఫీ దొరికే ప్లేస్ చూపించాను. ఆ తర్వాత అరకులో ఫేమస్ అయిన బ్యాంబూ చికెన్ చూపించాను. అండ్ అలాగే Araku local market ఫుల్గా చూపించాలనుకున్నాను, కానీ చీకటి పడిపోయిందండి. కొద్దిగా అయితే చూపించగలిగాను. నేను ఎంతవరకు వీడియో కవర్ చేశానో మార్కెట్ అంతా అదంతా కూడా వీడియోలో అప్లోడ్ చేశానండి. అరకులో ఈ రోజే మాకు లాస్ట్ డే అండి. అరకు నుండి మేము వైజాగ్ బయలుదేరిపోయాము. వైజాగ్ వెళ్ళిన తర్వాత యారాడ బీచ్ వెళ్ళామండి. యారాడ బీచ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మన ఛానల్లో యారాడ బీచ్ వీడియోను అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియోని మొదటిసారి మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ మన ఛానల్లో యారాడ బీచ్ అప్లోడ్ చేస్తానండి. Thank you so much అండి. మీ కిరణ్మయి.